నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణానికి చెందిన Special Judicial Magistrate of Second Class Shri Seshatalpa Sai, విశ్రాంత ఉపాధ్యాయుడు శ్రీ వైవి శ్రీనివాసరావు, గుంటూరు మాధవరావు, లక్ష్మణ్ నాయక్ సీజనల్ వ్యాధులకు, అత్యవసర వ్యాధులకు గాను ఫార్మసిస్ట్ శ్రీమతి విజయలక్ష్మి అభ్యర్థన మీద వారి వద్ద లభ్యత లేని దృష్ట్యా అత్యవసర పరిస్థితుల్లో మరియు అనునిత్యం వచ్చే పేషెంట్లకు హోమియో మందులు ఉపయోగపడాలనే సదుద్దేశంతో విరాళంగా అందించడం జరిగింది.
వేరే వేరే ఊర్ల నుండి కూడా వస్తుంటారు. ఇక్కడ మెడిసిన్ కొరత బాగుంది కాబట్టి సార్కు చాలాసార్లు చెప్పినాను. చెప్తే సారు కొన్ని మెడిసిన్స్ అత్యవసరం సారు డొనేట్ చేసినారు. ధన్యవాదాలు సార్కి, ధన్యవాదాలు.
అవి మస్తున్నాయి, మెడిసిన్స్ ఉన్నాయి, కానీ సీజనల్ వ్యాధులు మెయిన్
మెయిన్ మెయిన్ మెడిసిన్స్
సీజనల్కి సంబంధించి ఉంది.
మెడిసిన్స్ మెడిసిన్
అయితే డాక్టర్లు ఉంటే యూజ్ అవుతాయి. మేము ఫార్మసిస్ట్ కదా సార్, అందుకోసమే కొంచెం
ఈమె ఇంతవరకే వాడగలదు. అవన్నీ వాడాలంటే దానికి స్పెషల్ డాక్టర్ వాడాలి. ఒకరికి ఒకటి ఇచ్చిందంటే ఉన్నాయి.
ఈ కిడ్నీల స్టోన్కు వాటికి వీటికి ఇస్తాం, నొప్పులకి. ఇంకా పెద్ద అవి లేకుండే మెయిన్ అవి సారు చాలా సప్లై చేసినారు మొన్నటి వరకు.
నిజామాబాద్ నిజామాబాద్.
ఇది పేపర్లో కొంచెం వేస్తే మనం అటు ఆర్డీడీకి పేషెంట్ పేషెంట్
ఫస్ట్ అయితే ఉన్నారు.
ఇటు రామ్మా.
బోధన్ గవర్నమెంట్ హోమియో హాస్పిటల్లో సీజనల్ వ్యాధులకి సంబంధించిన మెడిసిన్ కొరతగా ఉన్నందువల్ల ఆమె అభ్యర్థన మేరకు అడిషనల్ డైరెక్టర్ హోమియో ఆయుష్ హైదరాబాద్ వారికి కూడా లెటర్ రాయడం జరిగింది. నేను నా సొంతంగా లెటర్ రాసింది నా లెటర్ మీద లెటర్ మీద అయితే అక్కడి నుంచి ఎలాంటి ప్రతిస్పందన జరగలేదు. ఆయుష్ నుంచి కూడా ఏం సప్లై కావాలంటే సీజనల్ వ్యాధులు సంబంధించిన మెడిసిన్స్ విరాళ విరాళంగా ఇద్దామనే దృష్ట్యా నేను నా బాల్యమిత్రులు ముగ్గురం కలిసి విజయవాడ నుంచి తెప్పించి ఈ మెడిసిన్స్ గవర్నమెంట్ హోమియో హాస్పిటల్కి మేము డొనేషన్గా ఇస్తున్నాం. ఇది ప్రజలకు ఉపయోగార్థం ఇచ్చింది, ఎలాంటి లాభాపేక్షతో వచ్చింది కాదు. ధన్యవాదాలు.